హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదైతే లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఒకసారి ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, మీకు క్లారిటీ వస్తుంది. మేము మార్నింగ్ సినిమాకి వెళ్ళామని చెప్పాను కదా, ఆ సినిమాకి వెళ్ళొచ్చిన తర్వాతది నేను షూట్ చేశాను. ఇప్పుడు అదే వీడియో షేర్ చేస్తున్నాను. మార్నింగ్ సినిమా అంతా చూసేసి ఇంటికి వచ్చేసరికి పన్నెండున్నర అయిపోయింది ఆఫ్టర్నూన్. ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఒక్క ఫైవ్ మినిట్స్ కూడా కూర్చోకుండా ఇంకా వెంటనే పనులు అయితే స్టార్ట్ చేసేసాను. నేను వచ్చిన వెంటనే చపాతీ పిండి అయితే కలిపేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఈవినింగ్ డిన్నర్లోకి చపాతీలు కూడా చేద్దామనేసి ఇంకా ఆఫ్టర్నూనే వచ్చిన వెంటనే పిండి అయితే కలిపేసుకున్నాను. ఇంకా మా ఫ్రెండ్స్కి అయితే చెప్పాను రమ్మని హెల్ప్ చేయడానికి. ఇంకా చపాతీ పిండి కలిపేసుకున్న తర్వాత పావు బాజీలోకి కర్రీ చేశాను. ఇంకా పన్నీర్ కర్రీ కూడా చేసేసాను. ఇంకా అందులోపు నా ఫ్రెండ్ అయితే వచ్చింది. తను వచ్చేసి వచ్చిన తర్వాత మటర్ పులావ్ అయితే చేసింది. ఇంకా తను నేను ఇంకా ఆఫ్టర్నూన్ కుక్ చేసేటప్పుడు వీడియో అయితే ఏమీ తీయలేదు, అప్పుడైతే బాగా హడావిడి అయిపోయింది. ఇంక ఇదైతే అరౌండ్ సెవెన్ ఓ క్లాక్ అనుకుంటా. ఇంకా పిల్లలందరూ వచ్చేసారు. మా వారు ఆ రోజు కొంచెం కేక్ తెచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా వచ్చిన వెంటనే బాత్ కూడా చేయకుండా ఈ అన్న వాళ్ళు ఇంకా మా వారు కలిసి ఇక్కడ డెకరేషన్ చేస్తున్నారు. ఇంకా నా ఫ్రెండ్స్ ఏమో నాకు హెల్ప్ చేస్తున్నారు కిచెన్లో. అయితే పిల్లలకి పావు బాజీ పెడదాం అనుకున్నాము. యాక్చువల్గా ఫస్ట్ అయితే స్నాక్కి సమోసా పెడదాం అనుకున్నాము. ఏమైందంటే నేనైతే పావులు పావు బాజీ తీసుకుంటున్నాను ఇంట్లోకి చేద్దామనేసి. ఇంకా మా వారు సమోసా వద్దు, ఇంకా ఇంట్లోనే పిల్లలకి కూడా పావు బాజీయే చేసేసి అని చెప్పారు. ఇంకా అందుకని పావు బాజీ ప్లాన్ చేసాము. ఇంకా శ్వేత వాళ్ళైతే అక్కడ పావు ఫ్రై చేస్తున్నారు. నేను బాత్ చేసి వచ్చేసరికి ఇలా నేను చూపిస్తాను చేస్తున్నాను.
Clap, clap, clap. Sing a song, eh? Sing a song, you don't know? Yeah.
ఈసారి ఎక్కువ మంది పిల్లల్ని ఏం పిలవలేదు, ఎందుకంటే కొంతమంది పిల్లలు సమ్మర్ హాలిడేస్ అనేసి ఇండియాకి వెళ్ళున్నారు. ఇంకా అందుకని కొంచెం మంది పిల్లలే అయ్యున్నారు ఈసారి.
ఇంకా పెద్దవాళ్ళని కూడా మాకు ఎవరైతే వెరీ క్లోజ్గా ఉంటారో వాళ్ళని మాత్రమే ఇన్వైట్ చేసాము. మీకు శ్వేత శ్వేత తెలుసు కదా, అప్పుడప్పుడు నా వీడియోస్లో చెప్తూ ఉంటాను శ్వేత శ్వేత అనేసి. శ్వేత ఇంకా ఆ బ్లాక్ షర్ట్ వేసుకున్నాడు కదా ఆ అన్న శ్వేత వాళ్ళ హస్బెండ్. మీకు నా వీడియోస్లో ఎప్పుడు అన్నను చూపించినట్లేను. ఇంకా శ్వేత వాళ్ళని ఇంకా మా పక్కన ఇంకో ఫ్రెండ్ ఉంటుందన్నమాట, పింక్ డ్రెస్ వేసుకుంది కదా తను. వీళ్ళు మాకు వచ్చినప్పటి నుంచి క్లోజ్, సో ఇంకా వీళ్ళని మాత్రమే ఇన్వైట్ చేసాము. ఇంకా కృష్ణ, అప్పుడప్పుడు కృష్ణ గారి గురించి కూడా చెప్తూ ఉంటాను కదా, కృష్ణ గారు అయితే మా వారు వచ్చిన కొత్తలో ఫస్ట్ తనే అనమాట ఫ్రెండ్ అయింది. ఇంకా కృష్ణ గారు వీళ్ళని మాత్రమే ఇన్వైట్ చేసాము. ఇంకా పక్కన బాబుని ఎత్తుకుని ఉంది కదా, తన పేరు కీర్తన. నాకైతే చాలా లిమిటెడ్ ఫ్రెండ్స్ ఉంటారు, నాకు పెద్దగా ఫ్రెండ్స్ ఉండరు. ఎందుకంటే నేను ఎవరితో అంత ఈజీగా మింగిల్ అవ్వలేను. ఇక్కడ ఉన్నారు కదా వీళ్ళు ముగ్గురు, ఇంకా ఇంకో తమిళ ఫ్రెండ్ ఉంటుంది, ఇంకా ఇంకో ఫ్రెండ్ ఉంటుంది. వీళ్ళందరూ మా ఫ్లోర్లోనే ఉంటారు. నాకు వీళ్ళే కొంచెం క్లోజ్గా ఉంటారు, నేను ఎవరితో అంత ఈజీగా మింగిల్ అవ్వలేను. మా హస్బెండ్ కూడా అంతే. నేనైతే స్ట్రాంగ్గా బిలీవ్ చేసేది ఏంటి అంటే మన మైండ్ సెట్ ఎలా ఉంటుందో మనకి అలాంటి మైండ్ సెట్ ఉన్న వాళ్ళే ఫ్రెండ్స్గా సెట్ అవుతారు అన్నది ఇదైతే నేను చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తాను. ఎవరైనా ఇలాగే అనుకుంటే నాకులాగా తప్పకుండా కమెంట్స్లో అయితే చెప్పండి. ఆ రోజు నాకు వాళ్ళు ఎంత హెల్ప్ చేశారంటే ఆ హెల్ప్కి thanks చెప్పినా కానీ తక్కువే అనిపిస్తుంది. ఇంకా పిల్లలందరూ అయితే ఈవినింగ్ చెప్పిన టైంకి అందరూ వచ్చేసారు. ఇంకా కేక్ కట్ చేసేదానికి లేట్ అయిపోతుంది అనేసి నన్ను వాళ్ళు ఇంకా బాత్ చేయడానికి వెళ్ళమని చెప్పేసి కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి. ఇంకా ఆ పనులన్నీ వాళ్ళే చేసి పిల్లలకి కేక్ కట్ చేసి పెట్టి ఫుడ్ పెట్టి, ఎంతలా అంటే నైట్ పనులన్నీ అయిపోయిన తర్వాత గిన్నెలు కూడా చాలా ఉన్నాయి, ఒక్కదానివే ఎలా చేసుకుంటావు అనేసి గిన్నెలు కూడా వాళ్ళిద్దరే కడిగారు. అంత హెల్ప్ చేశారు నాకైతే. ఇదైతే ఇంకా లాస్ట్ అనమాట. పిల్లలందరూ వెళ్ళిపోయారు. ఇంకా హస్బెండ్స్ కూడా ఫుడ్ పెట్టాము, వాళ్ళు వేరే రూమ్లో కూర్చొని మాటలు చెప్పుకుంటున్నారు. ఇంకా మేము కూడా తింటూ చాలా మాటలు చెప్పుకున్నాము ఆ రోజైతే. ఆ రోజైతే పొద్దున్నుంచి నైట్ వరకు ఇంత హడావుడిగా జరిగిందనమాట. సో ఇదేనండి వీడియో. ఎలా అనిపించిందో తప్పకుండా ఒక కమెంట్ అయితే చేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.